ఫ్రెండ్స్, ఈ చింతపండు రసాన్ని ఇట్లా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చేపలు బాగా ఉడికాయి. ఇట్లా ఉడకబెట్టుకున్న తర్వాత ఈ చింతపండు పులుసుని ఆ చేపల్లో వేయాలి. ఇందాక చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లాగే కలుపుకోవాలి ముక్కల్ని. నెక్స్ట్ ఈ చింతపండు పులుసుని మెల్లగా వాటిపైన ఇట్లా చుట్టూ తిప్పుతూ వేయాలి. ఇప్పుడు మన చేపల పులుసు, నెల్లూరు చేపల పులుసు కొద్ది కొద్దిగా రెడీ అయింది. ఇదే part 2 అనమాట.
కొంతసేపు బాయిల్ చేయాలి. కొంచెం బాయిల్ చేయాలని.
ఇంకా కొంతసేపు ఆగి చేయాలి ఫ్రెండ్స్. దీన్ని బాగా బాయిల్ చేయాలి, బాగా బాయిల్ అవ్వాలి ఇది బాగా. అప్పుడు కూర అనేది పర్ఫెక్ట్గా అయ్యిద్ది. ఫ్రెండ్స్, 15 మినిట్స్ వీడియో తీయలేం కాబట్టి మేము అక్కడక్కడ కట్ చేసి వీడియో తీసాం. చేపల పులుసు అయితే అయ్యింది. ఇంకా చేపట్లో ఫుల్గా అయిపోతుందంట. అంతేనా అమ్మా? ఓకే, అయిపోద్ది కదా. ఈరోజు అదిరిపోయే నెల్లూరు చేపల పులుసు చేసాం. మా అమ్మ కూడా టేస్ట్ చూసింది, ఉప్పు కూడా సరిపోయిందంట. అంతా కరెక్ట్గా చేసాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇట్లా చేస్తే ఈజీగా అయిపోతుంది చేపల పులుసు అనేది. మీరందరూ దీనికోసం ఒక చిన్న లైక్ చేయండి. Thank you friends, me motivation మాకు ఎప్పుడూ ఉండాలి.